మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ప్రతి మనిషి జీవితంలో ధనం, సంపద అనేది ఎంతో ముఖ్యం. ఈ రోజుల్లో డబ్బు లేకుండా ఏ పని చేయడం కుదరదు. ధనానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. ఒక మనిషి ధనవంతుడు కాగలడా లేదా అనేది అతని జాతకం పైన కూడా ఆధారపడి ఉంటుంది. మనిషి ఏ రోజు ఎటువంటి పని చేస్తాడో వాటిని బట్టి కూడా గ్రహాలు పరివర్తన చెందుతాయి. గ్రహాలు, నక్షత్రాల ప్రభావం మనిషి జీవితం పైన ఎంతో విశేషంగా ఉంటుంది. గోళ్ళు, వెంట్రుకలు పెరిగినప్పుడు ఎవరైనా కత్తిరించుకుంటారు. కానీ మన భారతదేశంలో మంగళవారం, గురువారం మరియు శనివారం జుట్టు, గోర్లు కత్తిరించుకోకూడదని నమ్ముతారు. జ్యోతిష్యం పరిశీలిస్తే ఈ మాటే నిజమని అంటారు. చాలా తక్కువ మందికి తెలిసిన విషయం ఏంటంటే సోమవారం మరియు ఆదివారం కూడా గోర్లు, జుట్టు తీసుకోకూడదని జ్యోతిష్కం చెప్తుంది. ఈరోజు మనం ఏ రోజుల్లో గోర్లు, జుట్టు తీయడం వలన ధనలాభం కలుగుతుందో అనే విషయం తెలుసుకుందాం. పని చేసే వారందరికీ ఆదివారం సెలవు కాబట్టి వారి వ్యక్తిగత పనులు ఆ రోజే పూర్తి చేసుకుంటారు. దానితో పాటు వారి శరీరం యొక్క శుభ్రత చూసుకుంటారు. గోర్లు మరియు వెంట్రుకలు కూడా ఆదివారమే తీసుకుంటారు. ఆదివారం అంటే శనికి సంబంధించిన వారం. ఆ రోజు గోర్లు, వెంట్రుకలు కత్తిరిస్తే బుద్ధి మరియు ధన లోపం కలుగుతుంది. సోమవారాన్ని శివుని యొక్క రోజుగా భావిస్తారు. ఆ రోజు చంద్రుని యొక్క ప్రభావం ఉంటుంది. సోమవారం జుట్టు, గోర్లు కత్తిరించుకుంటే సమస్యలకు ఆహ్వానం పలికినట్టే. మీ మెదడు పనితీరు సరైన విధానంలో ఉండాలంటే సోమవారం రోజు గోర్లు, జుట్టు తీయకూడదు. జ్యోతిష్కం ప్రకారం బుధవారం మరియు శుక్రవారం ఇంట్లో జుట్టు కత్తిరించుకోవడం వలన ధనలాభం కలుగుతుంది. బీరువాలో దాచిపెట్టిన ధనం అభివృద్ధి చెందుతుంది మరియు వ్యాపారం లాభసాటిగా తాగుతుంది. lakshmi devi కృపా కటాక్షం వలన మనకు ధనలాభం కలుగుతుంది. మంగళవారం మరియు గురువారం, బుధవారం జుట్టు రక్షణ కవచంలాగా పనిచేస్తుంది. సూర్యుని నుండి వచ్చే అతి నీలాలోహిత కిరణాల నుండి తలను కాపాడుతుంది. కావున ఆ రోజు జుట్టు కత్తిరించుకోవడం వలన దాని ప్రభావం నేరుగా తలపై పడుతుంది. అందుకే ఆ రోజుల్లో జుట్టు కత్తిరించుకోకూడదని అంటారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.